హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేశానండి. ఈ ఇడ్లీ అయితే ఇంకా మా చిన్న పాపకు చాలా ఇష్టం. ఇంకా పల్లీ చట్నీ చేసా దీనికి. ఈ ఇడ్లీ వీడియో అయితే పూర్తిగా తీయటానికి కుదరలేదు. మార్నింగ్ కొంచెం ఎక్కువగా హడావుడి ఉంటుంది కదా, అందుకోసం అయితే కుదరలేదనమాట. ఇంకా ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి. ఈ ఇడ్లీ ఆమె కోసమే చేస్తా ప్రత్యేకంగా, చిన్న పాప కోసం. ఇంకా మధ్యాహ్నం లంచ్ వచ్చేసి దోసకాయ మటన్ చేసా. కొంచెం దోసకాయ ఫ్రై, దోసకాయ మటను ఇంకా మటన్ కూడా ఫ్రై చేసా. ఇది చిన్న పాప కోసమని కొద్దిగా మటన్ అయితే ఫ్రై చేశాను. ఈ దోసకాయ మటన్ అనేది ఇంకా మటన్లో దోసకాయ ముక్కలు వేస్తే పెద్ద పాపకి ఇష్టమని దోసకాయలు వేసి చేస్తానమాట. స్టవ్ పైన అయితే ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా స్పైసెస్ వేసుకుంటున్నా. ఈ స్పైసెస్ వేసిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని దీన్ని అయితే కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు. నీట్గా వాష్ చేసుకున్న ఈ మటన్ కూడా యాడ్ చేసుకోవాలి. నిన్నైతే ఇంకా పసుపు ఇవన్నీ వేసాం కదా, కలిసేంత వరకు కలిపి ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కరివేపాకు ఇంకా పుదీనా కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వస్తున్నప్పుడు కళ్ళుప్పు, కారం అయితే వేసుకుంటున్నా. కారం అనేది మన టేస్ట్కి తగినంత వేసుకోవాలి. నాన్ వెజ్ అంటే కొంచెం ఎక్కువగానే పడుతుంది కదా, ఈ కారం అనేది ఎవరి టేస్ట్ తగినంత వాళ్ళైతే చూసి వేసుకోవాలి. సో ఇదంతా కలిసేంత వరకు కలిపి మూత పెట్టుకొని 2 మినిట్స్ అలా ఉడికిన తర్వాత ఈ ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకోవాలి. మటన్ గట్టిగానే ఉంటుంది కదా, అందుకోసం ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టి అయితే దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ మటన్ అయితే పక్కన స్టవ్ మీద పెట్టేసా. ఇప్పుడైతే మటన్ ఫ్రై చేస్తున్నా. కొంచెం అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నా. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఉడికించుకున్నా. దీంట్లో ఓన్లీ జీలకర్ర ఆవాలు వేసి కాయలు వేసుకున్న తర్వాత జీలకర్ర ఆయిల్ వేసి ఉడికించుకున్న మటన్ అయితే యాడ్ చేసి ఇలా పూర్తిగా సిమ్ చేసి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం అనేది మాడకుండా ఉండాలి ఫ్రైలో, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా పుదీనా కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం కారం, కొంచెం సాల్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా పూర్తిగా సిమ్ చేసేసి చేయాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. కారం అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు కారం వేసిన తర్వాత ఉడికినాక కొంచెం కొత్తిమీర, ధనియా పౌడర్ అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఈ వేడి సరిపోతుంది. ఇప్పుడైతే మటన్ ఈ విధంగా ఉడికిపోయింది, మటన్ కర్రీ.
ఇంకా ఈ స్టేజ్లో అయితే నేను దోసకాయకు మొత్తం పొట్టు తీసిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నా. దీనికి ఉప్పు కారం అన్నీ పట్టాలి కదా, బాగా కలుపుకొని అయితే మూత పెట్టి ఇంకా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా వస్తే సరిపోతుంది. మరి వాటర్లా కాకుండా మరి తిక్కుగా కాకుండా, ఇంకా కొత్తిమీర మసాలా వేసేసరికి ఇంకా తిక్కుగా అయిపోతుంది. సో ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, 2 వెల్లిపాయలు వేసి దంచి అయితే దీంట్లో వేసుకున్న ఈ కర్రీలో. నాన్ వెజ్లో ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి వేసుకున్నా. ఇప్పుడైతే లంచ్ చేసిన. ఇది వచ్చేసి వేడి వేడి రైసు, ఇది మటన్ ఫ్రై, ఇది దోసకాయ మటను. ఈ దోసకాయ ముక్కలని మా పెద్ద పాప కోసం, ఇది టమాటా పప్పు మా చిన్న పాప లంచ్ బాక్స్ కోసం అయితే వండాను. ఇంకా మా పెద్ద పాప టమాటా పప్పు వడియాలతో తింటుందని చెప్పి ఇంకా వడియాలు వేయించా. ఇదైతే రైస్ చిన్న పాప కోసం వండిన రైస్ అయితే మార్నింగ్ వండింది, మిగిలింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్.